Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక భూమి అయితే మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఒక పక్క శరత్చంద్ర, గగన్ వాళ్ళందరూ కూడా భూమితో మాట్లాడాలని ఐసీయూ ఎదురుగా నుంచొని ఎప్పుడెప్పుడు భూమిని కలవాలా అని ఎంతగానో వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఈ లోపల డాక్టర్ గారు, హలో ఎక్స్క్యూజ్ మీ, ఏంటి పేషెంట్ దగ్గరికి ఇంత గుంపులుగా ఎవరూ వెళ్ళకూడదు, అందులో మీరిద్దరూ అస్సలు వెళ్ళకూడదు. ఇందాకటి నుంచి చూస్తున్నాను ఒకరికి ఒకరు షర్ట్ కాలర్లు పట్టుకొని తెగ ఫైట్ చేసుకుంటున్నారు. పేషెంట్కి జరిగింది చిన్న ఆపరేషన్ అనుకుంటున్నారా? Heart operation. ఇటువంటి టైంలో తన హార్ట్ని మీరు దెబ్బలాడుకుంటూ గొడవలు పడుతూ ఇంకా వీక్నెస్ చేయకూడదు. కాబట్టి నర్స్ వీళ్ళందరినీ ఒకేసారి కాకుండా పేషెంట్ని అడిగి వీళ్ళిద్దరిలో ముందు ఎవరిని రమ్మని చెప్తారో వాళ్ళనే పంపించు అని అనగానే ఓకే డాక్టర్ అలాగే చేస్తాను అని చెప్పేసేసి నర్స్ లోపలికి వెళ్ళి, చూడండి అక్కడ ఉన్న వాళ్ళల్లో మీరు లోపలికి మిమ్మల్ని కలవటానికి మీతో మాట్లాడడానికి ఎవరిని పంపించమంటారు అని అనగానే ఇక భూమి గగన్ వైపు అయితే వేలెత్తి చూపిస్తూ ఉంటుంది. కానీ నర్స్ శరత్చంద్ర అనుకుంటూ, సార్ మేడం గారు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీరు ఒక్కరు మాత్రమే లోపలికి వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా గగన్కి చాలా బాధ వేస్తుంది. కన్నీళ్ళు వచ్చేస్తున్నప్పటికీ కూడా భూమి తనను కాదు అనింది, తనతో మాట్లాడకూడదు అనుకున్న విషయం తెలుసుకుని గగన్ లోపల చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర లోపలికి వెళ్ళిన తర్వాత, అమ్మ భూమి, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. నిన్ను అటువంటి పరిస్థితుల్లో చూసి నువ్వు కళ్ళు మూసుకొని కుప్ప కూలిపోయినప్పటి నుంచి ఇప్పటిదాకా మొక్కని దేవుడంటూ లేరు. ఇప్పుడు నా మనసు కుదుట పడింది అని చెప్పేసేసి, ఎందుకమ్మా ఎందుకమ్మా నీ ప్రాణాన్ని పణంగా పెట్టి అటువంటి వ్యక్తి ప్రాణాన్ని నువ్వు కాపాడావు ఎందుకమ్మా? నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది ప్రేమించిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు అని చెప్పేసి, కానీ నువ్వేమైనా ప్రేమించావా అని అనగానే అదే సమయంలో అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్, చరణ్ ఈ మాటలు వింటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ అయితే, చెప్పేసేయమ్మా చెప్పేసేయ్, నువ్వు గగన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని చెప్పేసేయ్ అని చెప్పేసి అంటుంటూ ఉంటుంటే, అవును నాన్న నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా చరణ్ షాక్ అయిపోతూ ఉంటాడు. చెర్రీ భూమి వైపు అలానే చూస్తూ ఉంటాడు. నేను నా తండ్రిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను నాన్న అని చెప్పేసి అనగానే అప్పుడు ఇక శరత్చంద్ర ఊపిరైతే పీల్చుకుంటాడు. ఇక వెంటనే శరత్చంద్ర ఊపిరి పీల్చుకొని, నాకు తెలుసమ్మా, నాకు బాగా తెలుసు, నీ తల్లి తండ్రులు ఎవరో నాకు తెలీదు. నేను చిన్నప్పుడే నా తల్లిని పోగొట్టుకున్నాను, తల్లి ప్రేమను కోల్పోయాను. కానీ నువ్వు నా తల్లిగా నువ్వు నన్ను ఇంతగా అర్థం చేసుకున్నావు, తల్లి ప్రేమను నువ్వు నాకు అందిస్తున్నావమ్మా, అందిస్తున్నావు అని అనగానే, అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అని అనగానే, అవును కదమ్మా, ఆ గగన్ని నేను ఏదైనా చేస్తే నేను ఒక హంతకుణ్ణి అయిపోతాననే కదా, ఈ తండ్రి మీద ఉన్న ప్రేమతోనే కదా నువ్వు గగన్ కోసం ప్రాణాన్ని ఇచ్చి మరీ కాపాడావు. ఈ తండ్రి జనాల దగ్గర చెడ్డవాడు కాకూడదనే కదా నువ్వు నీ ప్రాణాన్ని పణంగా పెట్టి చావు అంచుల దాకా వెళ్ళొచ్చావు. నిజంగా నువ్వు నా తల్లివమ్మా, నా తల్లివి, దేవుడిచ్చిన కూతురువి నాకు అని చెప్పేసేసి ఇక శరత్చంద్ర ఎమోషన్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా నర్స్ వచ్చేసేసి మేడం గారి డిశ్చార్జ్ గురించి డాక్టర్ గారు మాట్లాడాలంటున్నారు, ఒకసారి రండి అని చెప్పేసేసి చెప్పంగానే సరే అని చెప్పేసేసి ఇక శరత్చంద్ర అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే చెర్రీ కూడా అక్కడి నుంచేసి వెళ్ళిపోవటంతో ఇక వెంటనే కృష్ణప్రసాద్ ఏంటమ్మా ఎందుకని చెప్పేసేసి అలా అడిగినప్పుడు అవును నేను గగన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసేసి నువ్వు చెప్పలేదు అని చెప్పేసి అనగానే, మావయ్య నేను ఆ విషయం చెప్పిన వెంటనే నాన్న ముఖంలో ఉన్న కోపాన్ని మీరు గమనించారా? నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావమ్మా అని అనగానే అవును ప్రేమిస్తున్నాను అని అనగానే నాన్న పిడికిలి మరింత గట్టిగా మొదలైంది. కోపంతో రగిలిపోయారు. అందుకోసమే అదంతా గమనించే నేను చెప్పలేదు అని చెప్పేసి అనగానే, నిజంగానేనమ్మా ఒక్కొక్కరికి వయసుతో కూడిన అనుభవం అనేది వస్తుంది. ఈ చిన్న వయసులోనే నువ్వు చాలా ఎదిగిపోయావమ్మా, చాలా ఎదిగిపోయావు అని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా గగన్ వాళ్ళని వచ్చేసేసి ఇక శారద వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతారు కదా. ఇక శారద గగన్ కాళ్ళకు ఉన్న బ్లడ్ అంతా క్లీన్ చేసి ఆయింట్మెంట్ అంతా కూడా రాస్తూ ఉంటుంది. ఇక గగన్ చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. భూమి నా వైపు చూపించలేదు, నాతో మాట్లాడాలని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. అయితే అక్కడ భూమికి నెక్స్ట్ డే డిశ్చార్జ్ అని చెప్పేసేసి ఇవాళ ఈవినింగ్కైనా డిశ్చార్జ్ చేస్తారని చెప్పేసేసి ఇక తెలుసుకోవటంతో ఈ విషయం శారదాకి ఫోన్ ద్వారా తెలుసుకుంటుంది కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి. ఇక వెంటనే గగన్ అలానే నిద్రపోతూ ఉంటాడు. పాపం వీడు అలసిపోయాడు అని చెప్పేసేసి, పూర్వి ఇందాక మనం భూమితో మాట్లాడకుండానే వచ్చేసాం, తనని ఇంకో 2-3 అవర్స్లో డిశ్చార్జ్ చేసేస్తారంట, మనం మాట్లాడాలంటే ఇదే మంచి అవకాశం, ఒకసారి వెళ్ళి భూమిని కలిసి మాట్లాడి వచ్చేద్దాం పదా అని అనగానే నేను కూడా వస్తున్నాను అని అనగానే గగన్ నువ్వు కూడానా అని అనగానే అవును నేను కూడా వస్తున్నాను అని చెప్పేసేసి ఇక వీళ్ళు ముగ్గురు కూడా భూమిని చూడడం కోసం మరోసారి హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళేసరికి ఐసీయూ బయటే నుంచుండిపోతాడు. ఇక పదరా లోపలికి వెళ్దాం పదా, ఇక్కడ దాకా వచ్చింది భూమిని కలవటం కోసమే కదా, ఇలా బయట ఉండిపోతావేంటి అని శారదానంగానే మీరు వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇక వీళ్ళిద్దరూ లోపలికైతే వెళ్తారు. ఆంటీ అని చెప్పేసి అనగానే ఇక ఇప్పుడు ఎలా ఉందమ్మా నీకు అని అనగానే, పర్వాలేదంటీ, ఇప్పుడు నాకు బాగానే ఉంది అని చెప్పేసి అనగానే ఇక శారద భూమితో మాట్లాడుతూ ఉంటుంది. భూమితో మాట్లాడిన తర్వాత డిశ్చార్జ్ గురించి డిస్కషన్ చేసి రావటంతో శారద వాళ్ళు అలానే పూర్ణి వాళ్ళు బయటకైతే వస్తారు. వీళ్ళిద్దరూ బయటకు వచ్చేసిన తర్వాత గగన్ అలానే భూమిని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు కదా. ఇక వీళ్ళందరూ డిశ్చార్జ్ గురించి మాట్లాడదామని వెళ్ళేసరికి గగన్ భూమి నిద్రలోకి జారుకోగానే మెల్లగా లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళంగానే నిద్రపోతూ ఉన్న భూమిని చూసి ప్రేమతో మురిసిపోతూ ఉంటాడు. భూమి తల మీద ప్రేమతో చేయి వేసి నిమురుతూ నిమురుతూ ఎంతో సంతోషంగా ఉంటాడు. అలానే గడ్డం కింద చేపెట్టుకుని భూమిని ప్రేమతో చూసుకుంటూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ సార్ అని అనగానే ఒక్కసారిగా భూమికి మెలకు వస్తుంది. గగన్ కూడా తులిక్కి పడతాడు. ఇక వెంటనే గగన్ని చూసి భూమి అలానే ఉండిపోతూ ఉంటుంది. సార్, పేషెంట్కి మరి కాసేపట్లో డిశ్చార్జ్ చేస్తున్నాం కదా, ఇంజెక్షన్ వేయాలి, అది కూడా నడుముకి వేయాలి, కొంచెం మీరు హెల్ప్ చేయండి అని చెప్పేసేసి, అంతేకాకుండా కొంచెం డ్రెస్సింగ్ కూడా చేయాలి అని చెప్పేసేసి గగన్ హెల్ప్ తీసుకొని, పేషెంటు ఇంజెక్షన్కి భయపడుతున్నారు సార్, ఇప్పుడు సిలైన్లు కూడా ఎక్కించడం లేదు, నడుం దగ్గర ఇంజెక్షన్ వేయాల్సిందే, మీరు కొంచెం గట్టిగా పట్టుకోండి అని చెప్పేసేసి గగన్ ఏమో భూమిని పట్టుకోమని చెప్పంగానే భూమి అలానే ప్రేమతో చూస్తూ ఉంటుంది. ఇక కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలా చాలాసేపటికి చూసుకున్న తర్వాత నర్సు వచ్చేసేసి, ఇంజెక్షన్ అంటే భయపడిపోయిన తిను మీరు ఏ మాయ వేశారు, ఏ మంత్రం వేశారు, ఇంజెక్షన్ వేసేసిన తర్వాత కూడా కనీసం ఏమీ అనుకోకుండా అలానే చూస్తూ ఉండిపోయారు, నిజంగా మీరు గ్రేట్ సార్, మీరు పక్కన ఉంటే తనకి నొప్పి కూడా తెలియకుండా పోయింది అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అన్న తర్వాత ఇక శారద వాళ్ళు అప్పుడే రావటంతో, ఎక్స్క్యూజ్ మీ సార్, ఇక మీ మదర్ ఒక క్రీమ్ తీసుకొని వెళ్ళారు కదా, తర్వాత 2 డేస్ తర్వాత ఇంకో క్రీమ్ ఇస్తాం, ఆ క్రీమ్ పెట్టుకుంటే మీ పెయిన్స్ అన్నీ కూడా తొలగిపోతాయి, మీ మదర్కి ఆ క్రీమ్ ఆయింట్మెంట్ ఇచ్చాం తీసుకోండి అని అనగానే okay nurse, thank you so much అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. అయితే భూమి మన గగన్ వైపు పాదాల వైపు చూస్తూ ఉంటుంది. కొంచెం క్రీము కట్టుకాడ కట్టేసి ఉండటంతో అలానే చూసి భూమి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక భూమిని డిశ్చార్జ్ చేయటం కోసం వీళ్ళందరూ శరత్చంద్ర వాళ్ళు రాగానే ఇక గగన్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. శారద వాళ్ళు ఇక మేము బయలుదేరుతామమ్మా, నువ్వు కూడా ఇంటికి వెళ్ళిపోతున్నావు, ఇకనైనా హ్యాపీగా ఉండు, రెస్ట్ తీసుకో అని అంటూ ఉంటే, ఆంటీ గగన్ పాదాలకేమైంది అని అనగానే అప్పుడు శారద ఇక భూమి ప్రాణాలతో బతకటం కోసం ఎప్పుడూ కూడా దేవుణ్ణి నమ్మని గగన్ దేవుడికి పూజ చేయడమే కాకుండా ఎటువంటి అడ్డంకులు వచ్చినా ఎటువంటి గాజు పెంకులు ఉన్నప్పటికీ కూడా నీ ప్రాణం కోసం తను ఇంతగా పోరాడుతూ ముందుకు వెళ్ళాడు. ఆ క్రమంలోనే ఇక పూల దారిలో గాజు సీసాల ముక్కల మీద అడుగులు వేసుకుంటూ తన దీక్షను పరిపూర్ణం చేసి నిన్ను ప్రాణాలతో బతికించాడు అని చెప్పేసి అనగానే మన భూమికి గగన్ మీద మరింత ప్రేమ పెరిగిపోతుంది. ఆనందంతో గగన్ నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడని తెలుసుకొని భూమి ఆనందంతో ఇంటికైతే వెళ్తుంది. మరి భూమి మనసులో గగన్ ఉన్నాడు, గగన్ మనసులో కూడా భూమి ఉంది. మరి వీళ్ళిద్దరినీ ఒకటి చేయకోకుండా రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Friends, welcome to our channel.